తిరుమల లడ్డూ ప్రసాదాల తయారీకి వినియోగించే నెయ్యిలో జంతువుల కొవ్వు కలుస్తుందనే ఆరోపణలపై సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. స్వతంత్ర దర్యాప్తుకు ఆదేశించింది. సిబిఐ పర్యవేక్షణలో 5 సభ్యులతో స్వతంత్ర విచారణ జరపాలని ఆదేశించింది. టీటీడీ కల్తీ నెయ్యి వ్యవహారంలో సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. సిబిఐ డైరెక్టర్ నేతృత్వంలో స్వతంత్ర విచారణకు సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ వ్యవహారంలో సిట్ దర్యాప్తు సరిపోదని కేంద్రం తరఫున అధికారిని నియమించాలని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదించారు. పిటిషనర్లతో పాటు టీటీడీ, కేంద్ర ప్రభుత్వ వాదనలు పరిగణలోకి తీసుకున్న సర్వోన్నత న్యాయస్థానం 5 సభ్యులతో విచారణ చేపట్టాలని ఆదేశించింది. కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న లడ్డూ ప్రసాదాల వ్యవహారంలో రాజకీయాలు చేయొద్దని జస్టిస్ రాయ్ గవాయిల నేతృత్వంలోని ధర్మాసనం ఆదేశించింది. తిరుమల వ్యవహారంలో రాజకీయ ఆరోపణలు, విమర్శలు చేయడానికి అనుమతించమని ధర్మాసనం స్పష్టం చేసింది. ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగం ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని జస్టిస్ గవాయి విచారణ సందర్భంగా పేర్కొన్నారు. భక్తుల మనోభావాలను పరిగణలోకి తీసుకుని 5 సభ్యులతో విచారణ చేపడుతున్నట్లు ప్రకటించింది. సిబిఐ నుంచి 2, రాష్ట్ర ప్రభుత్వం నుంచి 2, ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్స్ సంస్థ నుంచి మరొకరిని ఈ బృందంలో సభ్యులుగా విచారణ చేపట్టాలని ఆదేశించింది. లడ్డూ ప్రసాదాలపై రాజకీయాలు చేయడం తగదని ఆదేశించింది. విచారణకు ఎలాంటి గడువును ప్రకటించలేదు. తిరుమలలో లడ్డూ ప్రసాదాల తయారీలో జంతువుల కొవ్వు కలుస్తోందని, వైసీపీ హయాంలోనే ఇలా జరిగిందని సీఎం చంద్రబాబు ఆరోపించడం దుమారం రేపింది. ఈ వ్యవహారంపై టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డితో పాటు పలు సంస్థలు సుప్రీంకోర్టును ఆశ్రయించాయి. హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా వ్యాఖ్యలు చేశారని ఆరోపించడంతో సుప్రీంకోర్టు విచారణకు ఆదేశించింది.